సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
వికారాబాద్ జిల్లాలో దారుణ ఘటన జరిగింది. భర్తను దారుణంగా భార్య చంపేసింది. మద్యం అలవాటుతో భర్త వేధింపులు ఎక్కువయ్యాయంటోంది. కోపంతో భర్త కళ్లలో కారం కొట్టి భార్య చీరతో గొంతు బిగించేసి చంపేసింది. భార్యను ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల కాలంలో భార్యలు తమ భర్తల మీద ఈ విధంగా ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నారు. భర్త వేధింపులు భరించలేని భార్యలు ఒక్కోసారి కఠినమైన నిర్ణయాలు తీసుకుని కట్టుకున్న వాళ్ళ ప్రాణాలే తీస్తున్నారు. కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, మద్యం అలవాట్లు, ఇలా అనేక కారణాలు ఈ దారుణాలకు దారితీస్తున్నాయి. ఇలాంటి దారుణానికి ఉదాహరణే వికారాబాద్ జిల్లాలో జరిగిన తాజా ఘటన. వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలం కేసారం గ్రామంలో జరిగిన ఒక దారుణం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. కుటుంబ కలహాలు, భర్త వేధింపులు భరించలేక ఒక భార్య తన భర్తను చంపేసింది. ఈ ఘటనతో మండలం మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురైంది. ఇక బంట్వారం మండలం రొంపల్లి గ్రామానికి చెందిన ముప్పై ఏళ్ల కురుబ కుమార్, ముప్పై నాలుగేళ్ల రేణుక భార్యాభర్తలు. కేసారం గ్రామంలోని ఒక వెంచర్లో కూలీలుగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు వీళ్ళకి. కుమార్ గత కొంతకాలంగా మద్యం అలవాటుకి బానిసైపోయాడు. రోజు మద్యం తాగి ఇంటికి వచ్చి భార్య రేణుకను తీవ్రంగా వేధించేవాడు. రేణుకను తిడుతూ మానసికంగా శారీరకంగా హింసలకు గురి చేసేవాడు. భర్త వేధింపులు ఎక్కువైపోయాయి. భర్త వేధింపులు తిట్లు భరించలేక రేణుక తీవ్ర మనస్తాపానికి గురైపోయినటువంటి పరిస్థితి ఉంది. నిన్న కూడా కుమార్ మద్యమత్తులో ఇంటికి వచ్చాడు. ఎప్పట్లాగే రేణుకను తిట్టడం ప్రారంభించాడు. చంపేస్తా అని బెదిరించాడు. భర్త వేధింపులు భరించలేకపోయిన రేణుకలో కోపం కట్టలు తెంచుకుంది. రేణుక ఏమాత్రం ఆలోచన చేయకుండా భర్తపైకి దాడికి దిగింది. అతడి కళ్ళలో కారం కొట్టేసింది. కళ్ళలో కారం పట్టడంతో కుమార్ కేకలు వేశాడు. ఈలోపు కుమార్ ఏమీ చేయలేని స్థితికి చేరుకున్నాడు. అదే సమయంలో రేణుక పక్కనే ఉన్న ఒక చీర తీసుకుని భర్త కుమార్ గొంతుకి గట్టిగా బిగించి లాగిపట్టి అలాగే గట్టిగా గుంజటంతో చీర గట్టిగా గొంతుకి బిగుసుకుపోవడంతో ఊపిరాడక గింజుకున్నాడు. కాసేపటికి అతను ప్రాణాలు కోల్పోయాడు. కుమార్ చనిపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాత రేణుక స్థానికులకు విషయం చెప్పింది. ఈ ఘటనతో కేసారం గ్రామంలో తీవ్ర కలకలం రేపింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు రేణుకను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం నిజంగా వేధింపులే కారణమయ్యాయా? నిజంగా మద్యమత్తులో ఈ విధంగా దారుణాలు చేసి చేశాడా? అందుకే ఈ విధంగా చంపేశావా? దీనికి అసలు వాస్తవాలు తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు. పోలీసుల విచారణలో నేరాన్ని అంగీకరించింది. తన భర్త వేధింపులు, మద్యం అలవాటు, నిత్యం శారీరకంగా మానసికంగా కుంగదీయటం, మానసికంగా వేధింపులకు గురి చేయటం, తిట్టడం, కొట్టడం ఇవన్నీ చేశాడు. నేనిక భరించలేకపోయానని పోలీసులతో వాపోయింది.
రేణుకను ప్రస్తుతం అరెస్ట్ చేశారు, రిమాండ్కు తరలించారు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆసుపత్రికి పంపించిన పరిస్థితి. ఈ ఘటన తర్వాత ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు లేకుండా అనాథలైపోయారు. వికారాబాద్ జిల్లాలో ఈ జరిగినటువంటి ఈ ఘటన ఒక షాక్ గురి చేసింది అక్కడున్న స్థానికులందరినీ కూడా. సో భార్యాభర్తల మధ్య ఎప్పటికీ గొడవలు ఉంటే గొడవ పడుతూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతారు అలా అనుకున్నారు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ప్రాణాలు తీసే వరకు వెళుతుందని చెప్పి వాళ్ళు మేము ఊహించలేదు, సరే దారుణం జరిగిందని చెప్పి స్థానికులు కూడా, ఎందుకంటే పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, చుట్టుపక్కల వాళ్ళకు విచారిస్తారు, నిజంగా ఇదే జరిగిందా లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, వీళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉండేది, గత కొంతకాలంగా వీళ్ళ మధ్య ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కుటుంబంలో శాంతి సహనం చాలా అవసరమని ఇప్పుడు మానసిక నిపుణులు కూడా సూచన చేస్తూ ఉన్నారు. పోలీసులు ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా వాళ్ళ ప్రవర్తనని ఏ విధంగా ఉండేది, వాళ్ళ మొబైల్ ఫోన్స్ను కూడా చెక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఎవరికి సన్నిహితంగా ఉంటారు, వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎవరిని కలిసినటువంటి పరిస్థితి ఉంది, ఈ గొడవలు ఎప్పటి నుంచి ఉన్నాయి, నిజంగా తాగొచ్చి గొడవ పడేవాడా, అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ చంపినటువంటి భార్య ఒకటే చెప్తోంది, మానసికంగా శారీరకంగా ఎన్నో వేధింపులకు గురి చేశాడు, ఇక నేను భరించలేకపోయాను, నాకు సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది, ప్రతిరోజు ప్రతిరోజు తాగొస్తాడు, కొడతాడు, తిడతాడు, కనీసం ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఆలోచించాడు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లల బాగోగుల గురించి కూడా ఆలోచించాడు, పిల్లల భవిష్యత్తును కూడా పట్టించుకోడు, ఎప్పుడు తాగొచ్చి ఈ విధంగా వేధింపులకు గురి చేస్తాడు, నా సహనం నశించింది కాబట్టి ఈ విధంగా చేశాను అని పోలీసుల ముందు బోరున విలపిస్తూ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తండ్రి చచ్చిపోయాడు, తల్లి కటకటాలలోకి వెళ్ళింది భర్తను చంపిన కారణంగా, ఆ ఇద్దరు పిల్లలు అనాథలైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లల గురించి కూడా వీళ్ళు ఆలోచించలేదు. అతను మందు తాగి ఈ విధంగా మద్యం సేవించి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం ఎంత తప్పు, పిల్లల భవిష్యత్తు ఆలోచించకుండా ఈ విధంగా హత్య చేయటం కూడా తల్లి చేసినటువంటి తప్పుగా చూడాలి. ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. మరి ఆమె ఎప్పుడు జైలు నుంచి బయటకు వస్తుంది, పిల్లలు బాగోగులు ఎవరు చూస్తారు, ఆ పిల్లలు అప్పటి వరకు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా స్కూల్కి వెళ్తారు, ఏ విధంగా తమ జీవనం సాగిస్తారు, ఇది కూడా ఒక క్వశ్చన్ మార్క్. సో డెఫినెట్గా మానసిక నిపుణులు కావచ్చు, వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, సైకాలజిస్టులు, తర్వాత ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు, కుటుంబంలో కుటుంబ పెద్ద సరిగా ఉంటేనే ఆ కుటుంబం సజావుగా ముందుకు వెళ్తుంది. కానీ దురలవాట్లతో ఈ విధంగా కుటుంబాన్ని నాశనం చేసుకుంటే మొత్తం కుటుంబం నాశనం అవటమే కాదు, ఆ ప్రభావం ఇంకా భవిష్యత్తులో వాళ్ళ పిల్లల మీద కూడా ఉంటుంది. డెఫినెట్గా కుటుంబాల విషయాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలవాట్లకు బానిసైనప్పుడు కుటుంబం ఏ విధంగా ఛిద్రమవుతుంది అన్నది కూడా ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా జాగరూకతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి విషయాల్లో మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నారు.